కథానాయికల్లో సుహాన్ ఖాన్, ఖుషీ కపూర్, సిమర్ భాటియా బాలీవుడ్కి పరిచయమవుతున్నారు. శ్రీదేవి, బోనీ కపూర్ల రెండో కుమార్తె ఖుషీ కపూర్ ఇప్పటికే the Archers web సిరీస్తో పరిచయమైంది. కానీ ఇప్పుడు జునైద్ ఖాన్తో కలిసి తన రొమాంటిక్ కామెడీ చిత్రం లవ్ యాపాతో పెద్ద తెరకు పరిచయమవుతోంది.
లవ్యాపా చిత్రంతో అమీర్ ఖాన్ కుమారుడు జునైద్ ఖాన్ కూడా తెరపై రాణించేందుకు ప్రయత్నిస్తున్నాడు. జునైద్ ఖాన్ మొదటి సినిమా మహారాజా నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయింది. మహారాజా చూసిన వాళ్ళంతా జునైద్ ఖాన్ పై, అతడి యాక్టింగ్ పై ప్రశంసలు కురిపించారు. మహారాజా సినిమాని సిద్ధార్థ మల్హోత్రా డైరెక్ట్ చేశారు. ప్రస్తుతం రిలీజ్ కి రెడీ ఉన్న లవ్యాపా మూవీని అద్వైత్ చందన్ తెరకెక్కించారు. ఈ చిత్రం తమిళ చిత్రం లవ్ టుడే సినిమాకి హిందీ రీమేక్ గా తెరకెక్కింది. ఈ సినిమా ఫిబ్రవరి ఏడున థియేటర్స్ లో రిలీజ్ అయింది. థియేటర్స్లలో కొత్త జోడీని చూసిన అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు.
मैं जो चाहूं वही होता है।
और मेरे घर में भी मैं जो चाहता हूँ वही होता है।
మరో సెలబ్రిటీ వారసుడు అహన్ శెట్టి, సునీల్ శెట్టి కుమారుడు. అచ్చం తండ్రి నోట్లో నుంచి ఊడిపడ్డట్లు కనిపించే అహన్లో హీరో లక్షణాలకు కొదవలేదు. తన కుమార్తె అదియా శెట్టిని ఇప్పటికే సినిమాల్లోకి తీసుకువచ్చిన సునీల్ శెట్టి కుమారుణ్ణి కూడా బాలీవుడ్కి పరిచయం చేశాడు. అహన్ కూడా తండ్రి బాటలోనే అడుగులు వేసేందుకు ఆసక్తి చూపించాడు. తెలుగులో మంచి హిట్ కొట్టిన ఆర్ఎక్స్ హండ్రెడ్ కు హిందీ రీమేక్ లో అహన్ హీరోగా నటించాడు. ఈ సినిమా అంతలా ఆడలేదు. ప్రస్తుతం అహన్ శెట్టి సన్కి మూవీ చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు బాలీవుడ్లో అరంగేట్రం చేయడానికి చాలా మంది స్టార్ పిల్లలు సిద్ధమవుతుండటంతో ఈ సందర్భానికి ఎవరు రాణిస్తారో, ఎవరు అంచనాలను అందుకోలేరో అని అభిమానులు ఆలోచిస్తున్నారు.